పురం శ్రీ పాదగయ క్షేత్రంలో అత్యంత వైభవంగా జరగబోయే శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి ఉత్సవాలు పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆదివారం మహాశివరాత్రి తెల్లవారుజామున రెండు గంటలకు నిజరూప దర్శనం, రాత్రి లింగోద్భవ కాల అభిషేకం, అనంతరం నంది వాహనంపై గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. ఫిబ్రవరి పదహారు సోమవారం త్రయోదశి నాగబలి, దండాడింపు, దొంగల దోపు ఉత్సవం, అనంతరం మహారథోత్సవం నిర్వహించబడుతుంది.
పాదగయ క్షేత్ర పావనుడా, పితాపురాధీశ్వరా, స్వయంభులింగ స్వరూపుడా, పరమేశ్వరా, కుక్కుటేశ్వరా, కరుణాసాగరా, పురుహూతికనాథ పరబ్రహ్మేశ్వరా.
రెండు అడుగుల వెలుగై వెలసినావు, రత్నాల కాంతులా మెరిసినావు, స్వయంభువుగా భూమిపై దిగి వచ్చి సర్పలోకాల్ని కాపాడినావు.
గయాసురుని పాదముల పుణ్యభూమి, పితృదేవతల పవిత్ర స్థలి, తర్పణ ధూపం దివ్య సుగంధం, తండ్రులాశీర్వాదం ఇక్కడే లభ్యం. పురుహూతిక దేవి పరమ పవిత్రం, శక్తి పీఠాలలో దివ్య వైభవం. అమ్మ ఒడిలో ఆర్తి తీర్చే ఆనంద నిలయం ఈ క్షేత్రం. ఏకశిలానంది ఎదురు చూస్తూ భక్తుల ప్రార్థన వినే స్వామి. ఓంకార రూపం అద్దములో దర్శనం, ఓనాదమై మారుం రోగే గానం.
పరం దిరశేతువాగా రత్తు అడుగుల వెలుగై వెలసినావు, రత్నాల కాంతులా మెరిసినావు, స్వయంభువుగా భూమిపై దిగి వచ్చి సర్పలో లోకాల్ని కాపాడినావు.
దత్తాత్రేయ స్వామి స్వయంభువ విగ్రహం, దివ్యజ్ఞాన స్వరూప పరమాత్మ. పాదుకలు కాదు ప్రత్యక్ష రూపం, పిఠాపురంలో దర్శన భాగ్యం. కుంతి మాధవ స్వామి సమీపంలో విష్ణు శివ ఏకత్వ సందేశం, త్రిమూర్తుల ఆశీర్వాద భూమి పిఠాపురం పుణ్యక్షేత్రగాథల్. ముగింపురం నమః శివాయ జపమాల, పితృదేవతల కరుణాజాల, పాదగయ క్షేత్ర మహిమ విరాజే పిఠాపురం నిత్య కైలాసమే.
కందు అడుగుల వెలుగై వెలసినావు, రత్నాల కాంతులా మెరిసినావు. స్వయంభువుగా భూమిపై దిగి వచ్చి సర్వలోకాల్ని కాపాడినావు.